అందరికీ నమస్కారం. గతంలో 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే విమర్శించడము, ఘోరంగా మాట్లాడడం, ఆర్థిక విధ్వంసం చేస్తున్నాడు, ఆర్థిక విధ్వంసం చేస్తున్నాడు, 14 లక్షల కోట్లు అప్పులు అని చెప్పి, పురంధేశ్వరి గారు అయితే 18 లక్షల కోట్ల అప్పులు అని చెప్పి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా శ్రీలంక అయిపోయింది, ఢిల్లీకి పోయినప్పుడల్లా అప్పుల కోసమే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు అని చెప్పి పదే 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 5 ఏళ్ళు కంటిన్యూగా ఎల్లో మీడియా కంటే ఘోరంగా ఎల్లో మీడియా ఒక రకంగా దుష్ప్రచారం చేస్తే ప్రజలకు తప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తే మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు కూడా తప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రజలకు తీసుకెళ్లారు. ఇప్పుడు రీసెంట్గా బడ్జెట్ వచ్చింది. ఇప్పుడు బడ్జెట్లో తప్పుడు లెక్కలు చెప్పడానికి లేదు, తప్పుడు మాటలు మాట్లాడడానికి లేదు. ఎందుకంటే అధికారులు ప్రిపేర్ చేస్తున్న లెక్కలు అవి లీగల్గా అకౌంటబిలిటీ ఉంటాయి, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. ఈవెన్ పైసలతో సహా కరెక్ట్గా బడ్జెట్లో మనము వ్యక్తం చేయాల్సి వస్తుంది. ఏ ప్రభుత్వమైనా, ఎవరు సీఎం అయినా, ఎవరు డీసీఎం, డిప్యూటీ సీఎం అయినా కానీ లెక్కలు మాత్రము అధికారులు చెప్పిన లెక్కలు మాత్రమే మనం చెప్పాలి. వీళ్ళకు వచ్చినట్టు ఏదో రాజకీయ ఉపన్యాసాలు ఇచ్చినట్టు, రాజకీయ విమర్శలు అయినట్టు ఎట్లా దుష్ప్రచారం చేయడానికి అసెంబ్లీలో ఆ ఛాన్స్ ఉండదు. సో అందుకోసమే జూన్లో పెట్టాల్సిన బడ్జెట్ని వాయిదాలు వేస్తూ వేస్తూ వేస్తూ, ఎందుకంటే వీళ్ళు చెప్పింది 14 లక్షల కోట్లు అక్కడ తేలట్లేదు. యాక్చువల్గా మనకు తేలింది ఏంటంటే 6.40 లక్షల కోట్లే అప్పులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చెప్పినా కానీ వీళ్ళు దుష్ప్రచారం ఏంటంటే 14 లక్షలు, 18 లక్షల కోట్లు శ్రీలంక, ఈ విధంగా ఉండింది. సో ఇప్పుడు జూన్లో పెట్టాల్సిన బడ్జెట్ను రంధ్రాన్వేషణలు ఎన్ని ఎన్ని వెతికిచ్చారు, ఎన్నిసార్లు ఫైనాన్స్ అధికారులను ఎంత ఇబ్బంది పెట్టారో, వెతకండి వెతకండి, అక్కడేముంది ఇక్కడేముంది, అక్కడే ఎక్కడి నుంచి తెచ్చారు ఇక్కడి నుంచి తెచ్చారు అని పదే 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 అన్నీ వెతికిన తర్వాత ఇంకా తప్పక నవంబర్లో, జూన్లో పెట్టాల్సిన బడ్జెట్ని నవంబర్లో పెట్టాక కొన్ని వాస్తవ నిజాలు బయటకు వచ్చాయి. అదే అప్పులతో పాటు ఎవరి టైంలో AndhraPradesh అనేది ఆర్థిక విధ్వంసం జరిగింది, ఎవరు టైంలో financial discipline ఫాలో అయ్యారని చెప్పేది మన అధికార బడ్జెట్, అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ చెప్తున్న లెక్కలే మనకు చెప్తుంది. చంద్రబాబు గారు ఆర్థిక విధ్వంసం చేశారా, జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? financial discipline Jaganmohan Reddy గారు ఫాలో అయ్యారా, చంద్రబాబు ఫాలో అయ్యారా అనేది కొన్ని లెక్కలు చూద్దాం. ఎవరి టైంలో ఏమేమి జరిగాయి అనేది చూస్తే ప్రజలకు కూడా క్లియర్గా అర్థమవుతుంది ఎవరి టైంలో ఏం జరిగింది అనేది. కొన్ని చూస్తే మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాకనే 2 years కరోనాల వల్ల పోయింది. అంటే 2 ఏళ్ళు ఎటువంటి ఆదాయము ప్రభుత్వానికి లేదు, ఎటువంటి ఆదాయం లేదు, మొత్తం అంతా స్తంభించిపోయింది. Not only Andhra Pradesh ఒకటే కాదు, దేశం మొత్తము ప్రపంచం అంతా స్పందించిపోయింది. స్పందించిపోయిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సో 2 ఏళ్ల కరోనా వదిలేస్తే 3 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాలించారు, ఏ విధంగా అభివృద్ధి చేశారు, పరిపాలనా అభివృద్ధి కానీ, జీడిపి కానీ, తర్వాత ఎంప్లాయ్మెంట్ కానీ, ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ, ఎవరు అప్పులు ఎంత తెచ్చారు అనేది చూద్దాం. దాంట్లో FRBM అంటే ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ అండ్ బడ్జెట్ మేనేజ్మెంట్లో పరిమితికి 5 ఏళ్ల పాలనలో బాబు గారు చేసిన అప్పులు 28,457 కోట్లు కాగ్ రిపోర్ట్ ప్రకారం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసింది 16,000 కోట్లు మాత్రమే. ఎక్కడ 28,000, ఇక్కడ 16,000 కోట్లు. బాబు పెట్టిన బడ్జెట్ ప్రకారమే చూస్తే బాబు దిగిపోయే నాటికి మొత్తం అప్పులు అంటే చంద్రబాబు గారు 2019లో దిగిపోయే నాటికి 3.13 లక్షల కోట్లు అప్పులు పెట్టిపోయారు, అప్పులు చేశారు చంద్రబాబు గారు. జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు 3.13 లక్షల కోట్లు అప్పులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి దిగిపోయేటానికి చేసిన అప్పులు అంటే బాబు గారు ఇచ్చిన 3.13 లక్షల కోట్లు, జగన్మోహన్ రెడ్డి కలిపి 6.46 లక్షల కోట్లు. సగటున వార్షిక అప్పుల పెరుగుదల అంటే చంద్రబాబు గారు ఏం చేశారు 2019 నుంచి 24 చేసిన అప్పుల పెరుగుదల రేట్ ఎంత, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చూస్తే బాబు హయాంలో 20% అప్పుల పెరుగుదల ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 16% ఉంది. దీన్ని బట్టి బాబు కంటే జగన్మోహన్ రెడ్డి గారు financial discipline మెయింటైన్ చేసినట్టే కదా. ఆర్థిక విధ్వంసం అనేది అబద్ధమే కదా. బాబు గారు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి చెప్పింది అబద్ధమే. తర్వాత పారిశ్రామిక అభివృద్ధి. పారిశ్రామిక అభివృద్ధిలో బాబు గారి పాలన 2019-24లో 11.92% ఉంది. అదే జగన్ గారి పాలనలో 12.61% ఉంది. అంటే బాబు గారి కంటే పారిశ్రామికంగా ఇండస్ట్రియల్లో గ్రోత్ ఉందా లేదనేది ఈ నెంబర్ చెప్తుంది, ఈ పర్సంటేజ్ చెప్తుంది. బాబు గారి టైంలో 11.92, జగన్ గారి పాలనలో 12.61 కోట్లు. సో తర్వాత తలసరి ఆదాయంలో పెరుగుదల ఏ విధంగా ఉంది చూద్దాం. 2018-19లో తలసరి ఆదాయం ఎంత ఉందంటే 1,54,031 ఉంది. 2023-24కి అది 2,42,479. అంటే తలసరి ఆదాయం పెరిగింది కదా. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి 2018-19లో ఆయన దిగిపోయేటానికి 1,54,000 ఉన్న తలసరి ఆదాయము జగన్మోహన్ రెడ్డి దిగిపోయడానికి 2,42,000 2,42,479. అంటే తలసరి ఆదాయం పెరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన ఇచ్చినట్టే కదా, చంద్రబాబు కంటే మంచి పరిపాలన ఇచ్చినాడు. ఎందుకంటే ఆల్మోస్ట్ 80% పెరుగుదల కనబడుతుంది. తర్వాత ఎంఎస్ఎంఈ అంటే స్మాల్ స్కేలు మైక్రో లెవెల్ ఇండస్ట్రీల్లో పెట్టుబడులు, ఉపాధి ఎవరి హయాంలో ఎంత జరిగింది ఎలా అని చూస్తే 2014-15లో 2,938 కోట్లు పెట్టుబడులు తెస్తే ఉద్యోగాలు కల్పించింది 84,130. అదే చంద్రబాబు గారు దిగిపోయటానికి అంటే 2014 నుంచి అది ఉంటే 2018-19లో 5,249 కోట్లు తెస్తే 1,71,400. అంటే మొత్తంగా 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు హయాంలో వచ్చిన పెట్టుబడులు 26,892 కోట్లు. అదే ఉద్యోగాల కల్పన 2014 నుంచి 19లో వచ్చింది ఎంత అంటే 8,67,537 ఉద్యోగాలు కల్పించారు. 8,67,537 ఉద్యోగాలు కల్పించారు. వేరే జగన్మోహన్ రెడ్డి గారు 2019-20లో ఆయన 5,034 కోట్లు 1,82,845 ఉద్యోగాలు ఇచ్చారు. 2023-24 దిగిపోయటానికి 8,285 కోట్లు 19,86,658 ఉద్యోగ కల్పనలు కల్పించారు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి పాలన అంటే 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పెట్టుబడులు 33,177 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 ఐదేళ్ల కాలంలో ఉద్యోగాన్ని ఇచ్చింది, ఉద్యోగ కల్పన చేసింది ఎంత అంటే 32,79,770 ఉద్యోగాలు ఇచ్చారు. నీకు చంద్రబాబు కంటే మన జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే పెట్టుబడులు ఎక్కువ వచ్చాయి, ఉద్యోగాలు వస్తున్నాయి. పెట్టుబడులు బాబు టైంలో 26,000 కోట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి టైంలో 33,000 వచ్చాయి. బాబు టైంలో 8.5 లక్షల ఉద్యోగాలు వస్తే జగన్ పీరియడ్లో 32 లక్షల మంది ఉద్యోగాలకు వచ్చాయి. ఏ విధంగా వీళ్ళు ప్రచారం చేశారనేది ఇవే ఈ బడ్జెటే మనకు ఒక బడ్జెట్ అంకెలు, బడ్జెట్లో వచ్చిన ఆధారాలే మనకు, బడ్జెట్లో ఉన్న ఆధారాలే మనకు చూపిస్తుంది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అబద్ధాలు ఆడారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత దుష్ప్రచారం చేశారు, అతని సీఎం సీట్లోంచి ఓన్లీ దింపడానికి కోసము. ఎందుకంటే అతను చాలా మంచి పనులు చేశారు. వాలంటీర్ వ్యవస్థ కానీ, ప్రజలకు 2,75,000 అమౌంట్ ఇవ్వడంలో కానీ, ఇప్పుడు పదే పదే అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, అప్పులు చేశారు. ఆ అప్పులు చేసిన 3 లక్షల కోట్లే అప్పులు చేశారు ఆయన 5 ఏళ్ల పీరియడ్లో. ఆ 5 లక్షల 3 లక్షల్లో 2,75,000 డీబీటీ ప్రకారం ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చారు. ప్రతి ఒక్క ఇంటికి డీబీటీ ద్వారా 2,75,000 కోట్లు పంచారు. అది అందరికీ తెలుసు. ప్రతి ఒక్క సచివాలయం వైజ్ రిపోర్టు పెట్టారు ఎవరెవరికి ఎంత అమౌంట్ వచ్చింది.
ఈయన తెచ్చిన 3 లక్షల్లో 2,75,000 కోట్లు ప్రజలకు పంచారు. వేరే చంద్రబాబు గారు తెచ్చిన 3.5 లక్షల కోట్లకు ఇంతవరకు ఒక లెక్క పత్రం లేదు. సో ఎవరి పరిపాలనలో గ్రోత్ ఉంది? మనం చూసాం కదా, తలసరి ఆదాయంలో బాబు కంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫార్మెన్స్ బాగుంది. ఎవరు అప్పులు తెచ్చారు? అప్పుల విషయంలో కూడా బాబు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు తక్కువే తెచ్చారు. తర్వాత ఉద్యోగాల్లో కానీ పెట్టుబడుల్లో కానీ ఏ విషయంలో కూడా చంద్రబాబుకు తక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు లేదు. ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క ఏ ఏరియా తీసుకోండి, ఏ సెక్టార్ ఎత్తుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బ్రహ్మాండంగా ఉందనేది మనకు ఈ బడ్జెట్ లెక్కల ప్రకారమే చెబుతుంది. కానీ కేవలం అధికారం కోసం, ప్రభుత్వం కోసం, సీఎం సీటు కోసము, <coughs> డిప్యూటీ సీఎం కోసము, ఉప ముఖ్యమంత్రి కోసం పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా దుష్ప్రచారం చేశారు, ప్రజలకు అబద్ధాలు చెప్పారు. ఇవి వరుసగా మన బడ్జెట్ వచ్చిన విషయాలు వరుసగా మనకు కాలమే అదే వాళ్ళ చేతనే నిజాలు చెప్పిస్తుంది. ఏ విధంగా దుష్ప్రచారం చేశారో, ఏ విధంగా అబద్ధాలు చెప్పారో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే వాళ్ళ నోట్లోంచే నిజాలు చెప్పిస్తున్నారు ఆ అసెంబ్లీ సాక్షిగా. అదే దేవుడి స్క్రిప్ట్ అంటే ఇదే. నువ్వు ఎంత దుష్ప్రచారం చేసినా ఈరోజు కాకుండా రేపైనా బయటపడుతుందంటే అదే కదా నిజము నిలకడగా తెలుస్తుందంటే ఇదే కారణం. కానీ జగన్మోహన్ రెడ్డికి నష్టం జరిగింది, అధికారం కోల్పోయారు. కానీ ప్రజలు ఇప్పుడు తెలుసుకుంటున్నారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు, ఎన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఆయన మాట్లాడిన తక్కువ అయినా కానీ నిజాయితీగా ప్రజలకు సేవ చేశారు, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నించారు అనేది క్లియర్గా తెలిసిపోతుంది.